పల్నాడు జిల్లా కారంపూడి మండల పరిధిలోని రైతులకు ప్రభుత్వం జారీ చేసిన పట్టా పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని ఒప్పిచర్లలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డితో కలిసి పాల్గొని రైతులకు పాసు పుస్తకాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ రైతులకు భూ హక్కులు స్పష్టంగా ఉండేలా ప్రభుత్వ చర్యలు తీసుకుంటుందని, పాసు పుస్తకాలు రైతుల భూములకు భద్రతను, రుణాలను సదుపాయం పొందడానికి, వివిధ సంక్షేమ పథకాలు ప్రయోజనాలు అందుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు.
రెండు ఒకేసారి కాదమ్మా, కొంత
లాగేటప్పుడు ఆగాలి బాబు.
ఏందా సామెను.
అరే అరే అటు పోయి లాగుపా.
కొంచెం వెనక్కి రండి అలా, వెనక్కి వచ్చేసాను ఫ్రీగా.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లానే డీసీ చైర్మన్ అయినటువంటి పంగులూరు అంజయ్య గారిని, అట్లానే మండల టీడీపీ అధ్యక్షులు శ్రీ గోల సురేష్ యాదవ్ గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము. అట్లానే నీటి సంఘం అధ్యక్షులు పంగులూరు అంజయ్య గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. TDP senior.